ధూమ్ బాలీవుడ్లో అత్యంత ప్రజాదరణ పొందిన విజయవంతమైన సినిమా సిరీసుల్లో ఒకటి. ఇప్పటికే ఈ సిరీస్లో మూడు సినిమాలు వచ్చాయి. ఇప్పుడు నాలుగో సినిమా స్క్రిప్ట్ కూడా పూర్తయింది. త్వరలోనే ఈ క్రేజీ సీక్వెల్ ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా ప్రారంభం కానున్నాయని తెలుస్తోంది. బాలీవుడ్లో అత్యంత విజయవంతమైన సినిమా సిరీస్లలో ధూమ్ కూడా ఒకటి. రెండు వేల నాలుగులో ధూమ్ విడుదలై సూపర్ హిట్గా నిలిచింది. ఆకట్టుకునే కథ, కథనాలు, స్టైలిష్ మేకింగ్, హీరో, విలన్ల మధ్య అద్భుతమైన యాక్షన్ సన్నివేశాలు, పాటలు తదితర అంశాలు ధూమ్కు భారీ విజయాన్ని కట్టబెట్టాయి. దీని తర్వాత రెండు వేల ఆరులో వచ్చిన ధూమ్ రెండు కూడా భారీ విజయాన్ని సాధించింది. ఇందులో బాలీవుడ్ గ్రీకు వీరుడు హృతిక్ రోషన్ ప్రధాన పాత్రలో నటించాడు. ఆపై ఆమీర్ ఖాన్ నటించిన ధూమ్ మూడు రెండు వేల పదమూడులో విడుదలైంది. ఇది కూడా సూపర్ హిట్ అయ్యింది. ఇప్పుడు ధూమ్ నాలుగు కూడా రాబోతోంది. ఇందులో Bollywood chocolate boy, Animal hero Ranbir Kapoor విలన్గా నటించనున్నాడని తెలుస్తోంది. తన లవర్ బాయ్ ఇమేజ్ నుంచి బయటకు వచ్చి అనేక యాక్షన్ సినిమాల్లో నటించిన రణ్బీర్ ఇప్పుడు ధూమ్ నాలుగు సినిమాలోనూ దొంగగా నటించనున్నాడని తెలుస్తోంది. నిర్మాత Aditya Chopra ఇప్పటికే ఈ సినిమా గురించి హీరోతో మాట్లాడాడని తెలుస్తోంది. Ranbir Kapoor కూడా ఇందులో నటించేందుకు ఆసక్తి చూపుతున్నట్లు బాలీవుడ్ వర్గాల్లో టాక్. యష్ రాజ్ ఫిల్మ్స్ నిర్మిస్తున్న Dhoom సినిమా సిరీస్ నాల్గవ భాగానికి సన్నాహాలు ప్రారంభమయ్యాయి. ఈ సినిమా స్క్రిప్ట్ దాదాపు పూర్తయింది. ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ త్వరలో ప్రారంభమవుతుంది. ఖాకీ, వార్, బ్లఫ్ మాస్టర్ వంటి అనేక సూపర్ హిట్ చిత్రాలకు స్క్రీన్ ప్లే రాసిన నిర్మాత Aditya Chopra, శ్రీధర్ రాఘవన్ సంయుక్తంగా ఈ సినిమా స్క్రీన్ ప్లేను పూర్తి చేశారు. Ranbir Kapoor ప్రస్తుతం పలు చిత్రాలతో బిజీగా ఉన్నాడు. ప్రస్తుతం రామాయణం ఆధారంగా రూపొందే చిత్రంలో నటిస్తున్నాడు. ఆ తర్వాత Sanjay Leela Bhansali love and war చిత్రంతో బిజీ కానున్నాడు. ఆ తర్వాత బ్రహ్మాస్త్ర రెండు, యానిమల్ పార్క్ కూడా పూర్తి చేయాల్సి ఉంది. ఆ తర్వాతే ధూమ్ నాలుగు లో రణ్బీర్ నటిస్తాడని సమాచారం.